అందరికీ నమస్కారం. కొన్ని రకాల వంటలు ఆయా ప్రాంతాల పేరుతో ఫేమస్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో తమిళనాడులోని తిరుచ్చికి దగ్గరలో ఉండే శ్రీరంగం అనే పట్టణంలో ఎంతో ఫేమస్ అయిన శ్రీరంగం వడ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో పొట్టుతో ఉండే మినపప్పు ఒక కప్పు తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి నీళ్లు పోసి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. బాగా నానిన ఈ పప్పులో మరికొన్ని నీళ్లు పోసి పైన తేలిన పొట్టు మాత్రమే వంచి తీసేయాలి. ఈ వడని పొట్టుతో పాటే చేస్తారు. ఇలా పొట్టుతో చేయడం వల్ల వడ మరింత క్రిస్పీగా ఉంటుంది. పొట్టు మరీ ఎక్కువ ఉంటే వడ బాగా బ్లాక్ కలర్లో ఉంటుంది కాబట్టి పైన తేలిన ఈ కొద్దిపాటి పొట్టుని మాత్రమే నేను తీసేస్తున్నాను. కావాలంటే ఇది కూడా ఉంచేయచ్చు. నీళ్ళన్నీ తీసేసిన తర్వాత దీన్ని గ్రైండర్లో వేసి అవసరమైతే 1-2 స్పూన్ల నీళ్లు వేసి కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి గ్రైండ్ చేయడం కోసం మిక్సీ వాడేలా ఉన్నా లేదా ఈ వడలు మరింత గుల్లగా రావాలన్నా పిండిలో కొంచెం వంట సోడా వేసి కలుపుకోవాలి. తర్వాత రోట్లో ఒక స్పూను మిరియాలు వేసి బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు వడ మధ్యలో ఇవి తగులుతూ టేస్ట్ మరింత బాగుంటుంది. దీన్ని పిండిలో వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి వడ మరింత క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూను బియ్యం పిండి వేసి బాగా కలపాలి. బియ్యం పిండి ఒక స్పూను కంటే ఎక్కువ వేసేస్తే వడలు బాగా గట్టిగా వచ్చేస్తాయని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో నూనె పెట్టి కాగిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ప్లాస్టిక్ పేపర్ తీసుకొని కొంచెం తడిచేసి ఇలా పల్చటి వడలా ఒత్తుకొని మధ్యలో హోల్ చేసి ఈ ప్లాస్టిక్ పేపర్ తీసేసి నెమ్మదిగా నూనెలో వదలాలి. కొత్తగా చేసేవాళ్ళు మాత్రం నూనెలో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వేయాలి, లేదంటే నూనె పైకి చిందే అవకాశం ఉంటుంది. వడవేసిన తర్వాత 2-3 సెకండ్లలోనే అడుగు నుండి పైకి తేలుతుంది. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేగనివ్వాలి. వడ రెండో వైపు తిరిగేసేటప్పుడు కూడా గరిట ఇంకా ఏదైనా ఐరన్ చువ్వలాంటి దానితో తిరిగేసుకోవాలి. నూనెలో నొరగలు రావడం తగ్గిపోయినట్లయితే ఇది చక్కగా వేగినట్లే. ఎక్స్ట్రా ఉన్న నూనె పోవడం కోసం 2 సెకండ్ల పాటు టిష్యూ పేపర్ మీద వేసి తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. వడని చేత్తో నూనెలో వేయాలంటే భయపడే వాళ్ళ కోసం ఇలా వెడల్పుగా ఉండే గరిటె తీసుకొని నీళ్లతో ఒకసారి తడిపి ఈ వడని గరిటె మీద వేసి ప్లాస్టిక్ పేపర్ తీసేసి నెమ్మదిగా నూనెలో వదలాలి. ఇలా చేసేటప్పుడు కూడా నెమ్మదిగా చేయకపోతే నూనె చిందే అవకాశం ఉంటుంది. అస్సలు నూనె పీల్చకుండా చక్కగా వేగిన వీటిని వేడిగా తిన్నా చల్లారాక తిన్నా కూడా బాగుంటాయి. అయితే వేడివేడిగా తిన్నప్పుడు మాత్రం ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి. పొట్టు మినపప్పుతో హెల్తీగా, లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, మిరియాల ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ శ్రీరంగం వడ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
కొంచెం కమ్మగా, కొంచెం కారంగా, పైన కరకరలాడుతూ లోపల మెత్తగా ఉండి తినడం మొదలు పెడితే ఇంకా ఇంకా తినాలనిపించే రుచితో ఉండే ఈ సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి గారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ముదిరిన కొబ్బరికాయని తురిమి ఇలా ఒక కప్పు కొలిచి వేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, చిన్న అల్లం ముక్క, తినే కారానికి తగ్గట్టు 5-6 వరకు పచ్చిమిర్చీలు, ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇది నలగడానికి అవసరమైతే 1-2 స్పూన్ల నీళ్లు వేసి అస్సలు పలుకేమీ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు నీళ్లు పోసి నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి ఒక కప్పు పొడిబియ్యం పిండి కూడా వేసి అంతా బాగా కలపాలి. ఇలా కలుపుతున్నప్పుడు పిండి ఏమైనా కొంచెం పల్చగా ఉన్నట్టు అనిపిస్తే మరొక 2-3 స్పూన్ల వరకు పొడిబియ్యం పిండి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొంచెం వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఇది చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు చేత్తో ఒత్తుతూ బాగా కలపాలి. అంతా బాగా కలిపిన తర్వాత చేతులు ఒకసారి కడుక్కొని చేతికి నూనె రాసుకొని చూపిస్తున్న విధంగా గారెలు చేసుకోవాలి. ఇవి మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉంటేనే క్రిస్పీగా వస్తాయి. అలాగని మరీ పల్చగా చేసేస్తే నూనెలో విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీడియం సైజులో ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే వీటిని ఇందులో వేసుకోవాలి. లేదంటే నూనె బాగా పీల్చేయడమే కాకుండా నూనెలో వేసినప్పుడు విరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత వెంటనే కదపకుండా అర నిమిషం పాటు సెట్ అయిన తర్వాత నెమ్మదిగా రెండు వైపులా తిరిగేస్తూ వేయించుకోవాలి. కడాయిలో మరీ ఎక్కువ ఒకేసారి వేసేస్తే నూనెలో విరిగిపోయి నూనెంతా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే పిండి కూడా కొంచెం గట్టిగా కలుపుకున్నట్లయితే ఇవి క్రిస్పీగా వస్తాయి. తక్కువ మంట మీద వేయించినట్లయితే ఇవి నూనె ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి మంట హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలి. ఒకవేళ నూనె మరీ ఎక్కువగా కాగిపోయినట్లయితే ఒకసారి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవచ్చు. ఇవి వేగడానికి 5-6 నిమిషాల కంటే టైం ఏమీ ఎక్కువ పట్టదు కాబట్టి ఇవి మాడిపోకుండా దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి కాస్త నూనె పీల్చుకుంటాయి కాబట్టి బయటికి తీసిన వెంటనే టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఇవి చల్లారితే కొంచెం మెత్తగా అవుతాయి కాబట్టి వేడివేడిగా క్రిస్పీగా ఉండగానే సర్వ్ చేసుకోవాలి. పిల్లలు స్నాక్ అడిగినప్పుడు లేదా ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు చిటికీలో చేసుకోగలిగే ఈ ఈజీ అండ్ టేస్టీ స్నాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.